G R T V seven news కు స్వాగతం.
శివనామస్మరణతో మార్మోగిన పురవీధులు. వైభవంగా శ్రీ ఉమామహేశ్వర స్వామి అమ్మవారి ఊరేగింపు. స్వామివారిని దర్శించుకున్న వేలాది మంది భక్తులు. మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకుని అన్నమయ్య జిల్లా రాయచోటిలో చెక్ పోస్ట్ శివనంది సర్కిల్ నందు భక్తులు కొంగు బంగారంగా కొలిచే శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవస్థానం నుండి శ్రీ ఉమామహేశ్వర స్వామి అమ్మవారి ఉత్సవ మూర్తులకు ప్రత్యేక పుష్పాలంకరణతో, విద్యుత్ దీపకాంతులతో, సాంస్కృతిక నృత్యాల నడుమ దేవస్థానం ప్రెసిడెంట్ అరమాటి శివగంగరెడ్డి, ప్రధాన అర్చకులు నటరాజస్వామి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ ఊరేగింపు చెక్ పోస్ట్, ఎస్ఎన్ కాలనీ మీదుగా గున్నికుంట్ల రోడ్డుతో పాటు ఇతర విధులలో కొనసాగింది. అడుగడుగునా స్వామివారికి భక్తులు టెంకాయలు సమర్పించి దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. రామాపురం మండలం గాలంగుండ్లపల్లి శ్రీరామ చెక్క భజన వెంకటేష్ కృష్ణ సభ్యుల బృందం వారి సాంస్కృతిక భక్తి పాటలు భక్తులను ఎంతగానో అలరించాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సృష్టికి సృష్టికర్త మహాశివునికి మహాశివరాత్రి రోజున భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఆచరించి పూజలు చేసిన భక్తులు కోరుకునే కోరికలు నెరవేరుతాయని ప్రజల ప్రగాఢ నమ్మకం అన్నారు. మహాశివరాత్రి పండుగను పురస్కరించుకుని రాయచోటి శ్రీ ఉమామహేశ్వర దేవస్థానం నందు ఉదయం నుంచి కూడా ప్రత్యేక పూజలతో పాటు కళ్యాణం, అన్నదానం, ఉత్సవమూర్తుల ఊరేగింపు అన్ని కార్యక్రమాలు కూడా మహా అద్భుతంగా నిర్వహించామన్నారు. ఉదయం నుంచి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో దేవస్థానంకు చేరుకుని స్వామివారికి ప్రత్యేక పూజలు ఆచరించి మొక్కులు చెల్లించుకున్నారన్నారు. ఈ కార్యక్రమంలో సభ్యులు గంగాధర్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
కైలాసవాస కాపాడు దేవా, కైలాసవాస కాపాడు దేవా.